కర్నూలు జిల్లా Muchumarriలో బాలిక కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. తమకు అన్యాయం జరిగిందని నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు బాధితురాలి బంధువులు. ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు. Muchumarri ఎత్తిపోతల పథకం దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
నంద్యాల జిల్లా Muchumarriలో ఆదివారం నుంచి అదృశ్యమైన బాలిక వాసంతి హత్యకు గురైనట్లు నిర్ధారణకు వచ్చారు. ముగ్గురు మైనర్ బాలుర్ల పైన అనుమానాలున్నాయి, వారిని విచారిస్తున్నారు. వారిలో కూడా ఒకరు బాలికను హత్య చేసినట్టు, అత్యాచారం చేసి హత్య చేసినట్టు అంగీకరించినట్టు సమాచారం ఉంది. ఎస్పీ రఘువీర్ రెడ్డి కూడా గాలింపు చర్యలను పర్యవేక్షించడానికి ఇక్కడికి వచ్చారు. బాలిక తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. మనతో మాట్లాడడానికి వాసంతి అమ్మమ్మ మనతో ఉన్నారు. అమ్మ చెప్పమ్మ, ఏమైందమ్మా?
సార్ ఆదివారం నాడు ఆదివారం రోజు పోయింది సార్ మా అమ్మాయి, కనిపించడమే లేదు. గాలించినారు. నిన్న రాత్రి బయట పడింది సార్, చంపినామని చెప్పినారు, మోసుకున్నారు. మా పాపని ఆ విధంగా చంపినారు, ఆ విధంగానే వాళ్ళని కూడా చంపాలని కోరుకుంటున్నాం సార్. అంతకు మించి ఏమీ లేదు. మేమే చేసినారో మాకు తెలియదు సార్. మా మనవరాళ్ళు ఎలా చంపింటే వాళ్ళ నలుగురిని అట్లనే చంపాలి సార్, అదే మా కోరిక. అంతకు మించి మా దగ్గర ఏమీ లేదు సార్ చెప్పనీకి.
ఆ పాపను ఇంత దారుణంగా అత్యాచారం, హత్య చేశారు.
చేసినారు సార్.
అసలు ఎట్లా ఇట్లాంటి సంఘటనలు ఎట్లా చూస్తారు మీరు?
ఎట్లా చూడాలి సార్? ఇంకా వాళ్ళే అందరూ నిర్ణయించి ఆ సారోళ్ళు పట్టుకొని మా పిల్లని ఎలా ఎట్లా చేసి ఏమి ఏమి పరిస్థితులు పెట్టినారో వాళ్ళని కూడా అదే చిత్రహింసలు పెట్టి చంపాలని కోరుకుంటున్నాం చూడు సార్. అంతే. మా పిల్లని మేము పోగొట్టుకొని ఎంత అల్లాడుతున్నామో వాళ్ళు అట్టనే అల్లాడాల. వాళ్ళకి మా బాధ ఏదో వాళ్ళకి తెలుసాల సార్.
ఎదురుగానే మా పిల్ల ఎట్లా గోడాడుతుందో వాళ్ళ ఇంట్లో అట్టనే నాశనం కావాలి, అట్టనే గోడాడాల. మా పిల్లకి ఏమైతే తెలియదు, రెండు రెండు తెలియని పిల్ల ఎవడైతే ఏ విధంగా చేసినాడో వాడు అదే నాశనం కావాలి, అట్లనే ఉండాల. ఆ పిల్ల కష్టం చూడలేక మౌనింటికి ఒక్కనాడు ఒక్క బియ్యం గింజ తెచ్చిచ్చలేదు మాకు పుట్టింట్లో. అట్టడి పిల్లని తెచ్చి ఈ ఊర్లో పెట్టినాం. అట్టడి పిల్ల నాశనం చేసి ఆ పిల్ల కడుపు కోత కోసినారు కాబట్టి వాళ్ళకి అదే కడుపు కోత కోయాల.
అమ్మాయిలకు ఇలాంటి ఘోరాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి, ఎన్కౌంటర్ చేయాలని మరీ డిమాండ్ చేస్తున్నారు.
జరగకూడదు అస్సలు. అందరు చేసిన వాళ్ళకల్లా ధన్యవాదాలు, మా పిల్ల గురించి చేసిన వాళ్ళకల్లా.
కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Muchumarri ఎత్తిపోతల పథకం నుంచి.